హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి మొలకలు sprouts ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పెసళ్ళు ఉంటాయి కదా, వాటిని మంచి నీట్గా రెండుసార్లు కడుక్కోవాలి. కడుక్కొని ఓవర్ నైట్ ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా కొంచెం పగిలినట్టు అయినాయి కదా, అలా అవుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఆ వాటర్ అన్నీ వంపుకొని ఒక రంధ్రాలు ఉన్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ లేకపోయినా తడి గుడ్డలనైనా కట్టుకోవచ్చు. అందులో ఆ బాక్స్లో పోసుకు పోసుకుంటే సరిపోతుంది. బాక్స్ లేకపోతే ఆ గుడ్ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్లో పోసుకొని ఫ్రెష్ క్లాత్లో పోసుకొని దాంట్లో కొంచెం దానిపైన కొంచెం వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. అలా చేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వస్తే మార్నింగ్ వరకు మొలకలు రెడీ అయితే ఒకసారి చూడండి, నేను చేసినాను ఎలా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. మొలకలు తింటే పిల్లలకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి మొలకలు రెడీ చేసుకొని తినండి, ఈజీ ప్రాసెస్. అలాగే శనగలు, బొబ్బర్లు అన్నీ ఈ విధంగానే చేసుకోవచ్చు. శనగలు అయితే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి.